మహేశ్వరం నుంచి కందకూరు మండలంలను ఫోర్త్ సిటీగా మార్చడానికి డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రంగా కృషి చేస్తున్నారని మహేశ్వరం నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత ఏ. మోహన్ రెడ్డి చెప్పారు.
ఆ దిశగా శరవేగంగా పావులు కలుపుతున్నారని అన్నారు. ఢిల్లీ వెళ్లి ప్రధానమంత్రితో పాటు కేంద్ర మంత్రులను కలిసి పోర్ట్ సిటీకి సంబంధించి అర్హతలు మరియు నిధులకు సంబంధించిన కూడా చర్చించడం మంచి పరిణామమని తెలిపారు. నల్లమల ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం తాను నిరంతరం తపన పడుతుంటారని మరియు ఆ దిశగా కృషి చేస్తానని మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. తాను 5 ఎకరాలు క్రికెట్ గ్రౌండ్ కోసం ఇవ్వడానికి తొలుత సంసిద్ధత వ్యక్తం చేశారని గుర్తు చేశారు. అయితే పలువురు తనకు ఒక సలహా ఇచ్చారని అన్నారు. అందువల్లనే మహేశ్వరం మరియు కందకూరు మండలాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి ఖర్చుల కోసం ఎక్కడ భూమి అవ్వాలని సంకల్పించినట్టు ఆయన అన్నారు. ఈ రెండు మండలాల్లో అభ్యర్థులు గెలిపించే బాధ్యతను తాను తీసుకుంటానని కూడా ఆయన స్పష్టం చేశారు.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట కట్టుబడి ఉండి కందుకూరు మండలం, మహేశ్వరం మండలాన్ని ఫోర్త్ సిటీని చేస్తా, ప్రపంచ దేశాలకే ఒక ప్రసిద్ధిగాంచిన నగరంగా మహేశ్వరం మండలాన్ని, కందుకూరు మండలాన్ని తయారు చేస్తాను అని చెప్పి అక్కడ శిలాపలక వేసి ఏదైతే పనులు స్టార్ట్ చేసిండో ఎక్కడ వెనుకకు పోకుండా ఈరోజు ఢిల్లీలో ఫోర్త్ సిటీకి పర్మిషన్ల గురించి, ఇన్నర్ రింగు పర్మిషన్ల గురించి ప్రధానమంత్రిని కలిసి, ఢిల్లీలో ప్రతి ఒక్క శాఖ మంత్రులను కలిసి పర్మిషన్లు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినవి, అందులో కేంద్ర ప్రభుత్వం వాటా పైసలు పెట్టవలసినటిని మా తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వుండ్రి అని, పార్టీలు వేరైనా 5 ఏండ్లు ప్రధానమంత్రిగా మిమ్మల్ని గౌరవిస్తాం, తెలంగాణ ప్రజలు నాకు ఓట్లేసి ఒక ముఖ్యమంత్రిని చేసిర్రు, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదే నా ఆకాంక్ష అని ప్రధానమంత్రిని, కేంద్రంలో ఉన్న ప్రతి ఒక్క శాఖ మంత్రిని కలుసుకుంటూ ప్రతినిత్యం పనిచేస్తున్న డైనామిక్ ముఖ్యమంత్రి, తెలంగాణలో నల్లమల్ల ముద్దుబిడ్డ అని పేరు తెచ్చుకుంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇంకా రెండో విషయము, నేను ఒకప్పుడు మహేశ్వరం ఎమ్మెల్యేగా పోటీ చేస్తే 5 ఎకరాలు క్రికెట్ గ్రౌండ్కు ఇస్తాను అని చెప్పిన మాటకు ఈనాటి వరకు కట్టుబడి ఉంటున్నా. కానీ కొంతమంది నాకు సలహాలు సూచనలు ఏమిచ్చిర్రు అంటే, అన్న క్రికెట్ గ్రౌండ్కి ఇస్తే పేరు మంచిగా రాదు, అవే బడుగు బలహీన వర్గాలకు సాయం చేయమని చెప్పిర్రు. అందు గురించే అందులోకెళ్ళి 1 ఎకరా అమ్మి ఇప్పుడు జడ్పీటీసీలకు ఎంపీటీసీలకు కందుకూరు మండలం, మహేశ్వరం మండలం 2 మండలాలకు పెట్టబోతున్నా అని చెప్తున్నా. ఇచ్చిన మాట కట్టుబడి ఉంటా. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలన్నదే నా ఆలోచన. అంతకుమించి నా మీద ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసిన వాళ్ళే కానరాకుండా పోతారు. కానీ ఇది నా గడ్డ, ఇది నా పుట్టిన గడ్డ. డైనామిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాండు వేసిన కాంగ్రెస్ పార్టీది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి డైనామిక్ లీడర్ కాండు వేసిన ఇది కాంగ్రెస్ పార్టీ.